తోటపల్లి గూడూరు మండలం వరిగొండ పంచాయతీ తట్టుగుల్లపాలెం వద్ద బుధవారం ముస్లిం నాయకులు షేక్ సుబాన్, షేక్ గఫార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము చాలా సంవత్సరాలుగా ప్రభుత్వ భూమిలో గ్రామస్తులందరి సహకారంతో కాఫీ హోటల్ ఏర్పాటు చేసుకుని దాన్ని బాడుగుకు ఇచ్చి వచ్చే సొమ్ముతో గ్రామంలోని మసీదు ప్రార్థనల నిర్వహణకి ఉపయోగిస్తున్నామని తెలిపారు. కానీ ఈ గ్రామానికి చెందిన షేక్ ఇబ్రహీం అంతర్భాష మరికొందరి ప్రోత్సాహంతో ఫోర్జరీ రికార్డులు సృష్టించి ఆ స్థలం తనదిగా పేర్కొంటూ ఇబ్బందులు పెడుతున్నాడని వారు పేర్కొన్నారు. వీరికి సహాయంగా కొందరు న్యాయవాదులు వీరితో కలిసి తమని భయభ్రాంతులకి గురిచేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని, వారి వల్ల తమకి ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఈ విషయంలో ఎలాంటి రాజకీయ పార్టీలకి సంబంధం లేదని వారు తేల్చి చెప్పారు. అధికారులు తక్షణం స్పందించి వారి ఆగడాల్ని అరికట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
తట్టుగుళ్ళపాలెం అండి మాది. ఒక ఒక రెండు మూడు నెలల నుంచి ఒక చిన్న సమస్య పైన మాకు నిందలేస్తూ ఉన్నారు. మాద్రాస్ గూడూరు సెంటర్లో టీ కెఫ్ అంగడి ఊరంతా కలిసి ఖాళీ స్థలం ఉంటే మా ఊరు అబ్బాయికి ఇచ్చాము రెంట్కి. అది ఆ రెంట్కి తీసుకున్నది కూడా మసీదుకి ఖర్చులు మెయింటెనెన్స్ కోసమే ఆ రెంట్ కూడా వాడుతున్నాము. ఎవరు ఇది లేదు దాంట్లో. ఇటీవల దుర్బుద్ధి ఇదే వేరే వాళ్ళు చెప్పుడు మాటలేని షేక్ ఇబ్రాహీం అనే అతను ఎప్పుడో పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల క్రితం పొలం అమ్మేశాడు. అతను అమ్మేసిన తర్వాత ఇప్పుడు నాది ఇంకా పది సెంట్లు ఉంది అని చెప్పి కేవలం నేను అగ్రిమెంట్ పైన నేను పొలం అమ్మాను, రిజిస్ట్రేషన్ చేయలేదు, అగ్రిమెంట్ పైన నేను అమ్మి ఉన్నాను, ఇంకా పది సెంట్లు స్థలం నాకుంది అని చెప్పి మా పైన వచ్చి రౌడీజం చేస్తున్నాడు. మేమేం చెప్తున్నామంటే గ్రామం మొత్తం అతను ఏం చెప్తున్నాడు, షేక్ జాఫర్ షా, షేక్ సుబానీ అనే అతను ఇద్దరు అడ్డగించుకొని ఓళ్ళు స్వాధీనం చేసుకో ఉన్నారని చెప్పి మా పైన నిందలేస్తున్నారు. వాస్తవంగా అయితే మేమిద్దరం కాదు, మొత్తం టోటల్ గ్రామం మొత్తం గ్రామం అడ్డగించుకోలేదు. ఇది ఖాళీగా ఉంటే తీసుకొని రెంట్కి ఇచ్చుకున్నాం మసీదుకి. ఏరే వాళ్ళు మాద్రాస్ గూడూరు వాళ్ళు అడ్డగించుకుంటున్నారు, ఏరే వాళ్ళు వచ్చి అడ్డగించుకుంటున్నారు. మా పంచాయతీ స్థలం మీరెవరు అడ్డగించుకున్నారు అని చెప్పి మేము వచ్చి మా గ్రామం అసలు ఒక పిల్లోడికి రెంట్కే ఇచ్చాము. ఆ రెంట్ కూడా నెల నెల క్రమేణంగా మసీద్కి ఇస్తున్నారు. వీళ్ళు కావాలని ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మా స్థలం ఇది మాకు కావాలా. ఒక లాయర్ని పెట్టుకున్నారు, సాకలి ఇది ఆమె వచ్చి క్యానాం బావుస్కా సుబ్బరత్నం సుబ్బమ్మ సుబ్బమ్మ గంగ సుబ్బమ్మ ఆమెను పెట్టుకొని వాళ్ళిద్దరు డీలింగ్ చేసుకొని వాళ్ళిద్దరూ డీలింగ్ చేసుకొని ఈ స్థలం ఎంత వస్తుందో ఎంత వస్తుందో సగం రేటుకి ఆమెకి అమ్మినట్టు డీలింగ్ చేసుకున్నారు కేసు. అందుకని ఆమె కోర్టులో ఉన్నా కూడా వారానికి ఒకసారి అయినా వచ్చి రౌడీజం చేస్తూ ఉంది, లాయర్ని నేను అని చెప్పి. పోలీసుకి కంప్లైంట్ ఇచ్చాము. ఆయన ఎస్ఐ గారు కూడా వచ్చి ఆమెకి చెప్పారు, ఎందుకమ్మా ఈ విధంగా చేస్తున్నారు, కాగితాలు అయితే మీది ఏమీ లేవు అని చెప్పి. ఎంఆర్ఓ గారికి అధికారులకి ఎట్టంటే దుర్భాష ఆడుతుంది ఆమె వచ్చి ఇక్కడికి వచ్చి రౌడీజం చేస్తుంది. ఒకసారి ఆమె వస్తుంది, ఒకసారి ఆమె కొడుకు వస్తాడు. ఏమంటే మేము లాయర్లమి, మీ అంతు చూస్తామంటారు. మేము చదువు సంధ్య లేని వాళ్ళమి, కష్టపడి బతికే వాళ్ళమి. వాళ్ళతో ఢీ కొట్టుకోవాలంటే మా మా వల్ల ఏడవుద్ది? మేమేదో లేబర్ పని చేసుకొని రోడ్డు పైన బతుకుతున్నాము. వాళ్ళు ఏమైనా లాయర్లు ఉంటే వాళ్ళు ఏం చేయాలా? కోర్టులో చూసుకోవాలా. ఇక్కడ పైన వచ్చి పని ఏముంది వాళ్ళకి? నిజాయితీగా ఉండే పని అయితే మీ దమ్ము మీరు లా కోర్టులో చూపించండి, మీ కాగితాలు కోర్టులో చూపించండి. దొంగ రిజిస్ట్రేషన్లు కాగితాలు తీసుకొని వచ్చి అందరినీ అధికారులను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. ప్రతి ఒక్క అధికారి వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, మండల సర్వేర్ గారు వచ్చారు, అందరూ వచ్చి సర్వే చేశారు. దీనిపైన సర్వే చేసిన తర్వాత ఏం నిర్ధారించారు? అయ్యా మీది ఎట్లాంటిది దీంట్లో లేదు, మీరెందుకు వృధాగా ఈ విధంగా వీళ్ళ పైన ఇంత రౌడీజం చేస్తున్నారని చెప్తున్నా కూడా మాట అంటే కలెక్టర్ గారి గారికి వెళ్తారు. కలెక్టర్ గారికి ఆ విషయం ఏం తెలుస్తుంది పాపం, ఆయనకి తెలియదు కదా. ఏదేదో దొంగ కాగితాలు తీసుకుపోయి కలెక్టర్ గారు వెళ్ళిపోతారు. ఆయన ఒక నోటీస్ పంపిస్తారు, అధికారులు వస్తూ ఉంటారు. ఇదే విధంగా మూడు నాలుగు నెలల నుంచి ఇదే సమస్య పైన పోరాడుతున్నాము. మాకు ఘాటు వార్నింగ్లు ఇస్తున్నారు, మీరు మీరు ఆడికంటే అక్కడికి వెళ్తున్నాము, నా కొడకల్లారా మీరు ఖాళీ చేయకపోతే మీ తలలు పగలు కొట్టేస్తాము, లేదంటే యాక్సిడెంట్లు చేసి మిమ్మల్ని చంపేస్తాము మేము అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. మేము చూస్తే ఏ భార్య పిల్లకాలం కల్లా చిన్న చిన్న పిల్లకాలం కల్లా వాళ్ళమి, ఏం మా స్వార్థం కోసం మేము ఇది ఏం చేయలా, ఓ అందుకని మాకు భయం వేసి ఇవాళ మేము ప్రెస్ మీట్ పెట్టాము. మా ప్రాణంకి రక్షణ ఎవరు పోతా ఉంటారు వాళ్ళు, చీటర్లు, వాళ్ళు నెంబర్ వన్ చీటర్లు, బేవర్స్గా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. గబక్కని ఏమైనా మాకు చేస్తే మా మా భవిష్యత్ నా భార్య పిల్లకాయల పరిస్థితి ఏంది? వాళ్ళు ఏమైనా చెప్పాలంటే ఊరి పైన చెప్పాలా, అయ్యా గ్రామం వాళ్ళు అడ్డగించుకున్నారు, గ్రామం వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని. గ్రామం కాడికి వచ్చి నువ్వు కాళ్ళు పడు నువ్వు. అప్పుడు గ్రామం వాళ్ళు కూడా చెప్పారు, ఇబ్రాహిం భాయ్ నువ్వు ఎక్కువ ఇది చేయబాక.